అందరికీ నమస్తే అండి ఇంకొక పేటిఎం గుర్రే డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింతా అన్నా క్యాంటీన్ల మీద వెళ్ళేసి విష ప్రచారాలు ఉందో ఒకసారి వినిపిస్తాను చూడండి కూర్టు అని చెప్పేసి ఒక పథకం ప్రవేశపెట్టాడు ఇప్పుడే అది పథకం ఎందుకైంది రా అది ఆయన మాట్లాడుతూ చెప్పాడు పేదవాడు ఇలా ఉండకూడదు ఆర్థికంగా బలపడాలి అవునా అందరికీ కళలు ఉంటాయి అందరూ గొప్పగా జీవించాలని చెప్పేసి అని అనుకుంటారు మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకెళ్లడమే నా కోరికను నా లక్ష్యం అనో అని చెప్పాడు అంతేనా లేదండి మేనిఫెస్టోలో ఏమైనా పెట్టడైనా పూర్తి ఒక పథకం అని చెప్పేసాను அது பதக்கம் எந்த கொஞ்சம் குரே பைக நே பைக எடுத்து டாக்டர் பீத்தொரஈ கோடுபொரோ அக்கடி தாக்கெல்லி போயிடும் நிஜம் சதுவர மீற அது జగన్మోహన్ రెడ్డి అది కూడా వెళ్ళలేకపోయాడు కదా జగన్మోహన్ రెడ్డి ఆ పది మందికి ఆ పట్టడాన్ని కూడా పెట్టలేకపోయాడు కదా ఆ వంద చోట్ల ఆ రెండు వందల అయినా సరే పెట్టాడా కనీసం ఐదేళ్ల కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్ల కాలంలో ప్రజల పొద్దు కనీసం మీ కార్యకర్తకి నష్టపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పార్టీ కోసం కష్టపడి జెండాలు మోసి తిరిగి ఓట్లు వేయించిన వాళ్ళు ఉంటారు చూసేవా ఉదాహరణ పేర్లు కూడా చెప్పవచ్చు కానీ బాగుంది చెప్పడం అలాంటి పట్టుబడి ఎప్పుడైనా సరే పార్టీ తరపు నుంచి ఇదిగో ఒక పదివేల రూపాయల సహాయం అందిస్తున్నాం అని చెప్పించు ప్రజల వద్దు ప్రజలకు ఎలాగో ఏడు మాకు మేము చెప్పింది అదే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కానీ వైసీపీ నాయకులు కావచ్చు వైసీపీ కార్యకర్తలు కావచ్చు వీళ్ళకి ఏంటంటే డబ్బు ఉందన్న బలుపు పేదవాడు అన్న తింటే చూడలేదు పది మంది అన్నం తింటే ఓర్చుకోలేరు అదొక రకమైన వింత ఏడు మాట మీరు దేనికి ఏడు అంటే వాళ్ళు అన్నం చేస్తున్నారు తింటే తిన్నారా వాళ్ళు తింటే నీకే నష్టం అంటే లేదు వాళ్ళంతా మా మీదే ఆధారపడాలి మా మీద ఆధారపడే బతకాలా ఆ మనస్తత్వం మాట వెళ్తాయి జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం వీళ్ళకి వచ్చింది లేదంటే వీళ్ళ మనస్తత్వం ద్వారా కానీ ఆ జగన్మోహన్ రెడ్డి అట్టా తగ్గలంటే తెలియదు కానీ వీళ్ళంతా అదే ధోరణి మా జగన్మోహన్ రెడ్డి పథకాల పేరుతో శుభ్రంగా అప్పులు చేసేసి పనిచేస్తే జగన్మోహన్ రెడ్డికి చేయ కొట్టాలి తప్పితే ఆనందం జగన్ జగన్మోహన్ రెడ్డి చేసింది అదే కదా అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నకంటేలు ఎత్తేసాడు కదా మీరు ఎరు చంద్రబాబు నాయుడు గారు చేత్తేనేమో ఉండలేరు ఇది ఒక కొంత ఏడుపురా మీద ఎదురు కూడా తగలట్ట మీరు ఎంత దరిద్రులు ఎట్లా తయారయ్యారు పైగా నువ్వు డాక్టర్ ఎలా అయిపోయి మాకు అర్థం కావట్లా పెట్టి వంద రెండు వందల చోట్ల మరి మీరే అధికారంలో ఉన్నారు కదా ఇదే నువ్వు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశాడు కదా ఆ వంద రెండు వందల చోట్ల సరే ఎందుకు పెట్టలేకపోయాడు ఎందుకు పెట్టలేదురా అడగొద్దు పేరు మార్చుకో మనం అన్న క్యాంటీన్ అని మనం లేదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పేర్లు పెట్టుకోమను పేర్లు ఏమన్నా పెట్టుకున్నావాళ్ళు పది మందికి అన్నం పెట్టాడో లేదా అనేది కావాలి అన్న క్యాంటీన్ వల్ల చాలామంది తినేవాళ్ళు తింటారో ఎవరికి నచ్చితే తేలి తింటారో నేనైనా బలవంతంగా నీ పైన వృత్తి అంటున్నారా నువ్వు ఖచ్చితంగా వీళ్ళు అన్నా క్యాంటీన్లోనే చేయాలంటున్నారా లేదు నీలాంటి వాళ్ళ కోసం కాదు అన్నా క్యాంటీన్లు పెట్టింది ముఖ్యంగా నీలాంటి వాళ్ళ కోసం అసలు కాదు నీ కోసమనో ఇందాక గడి బొగ్గు గడుగుడు చెప్పాను కోసమనో ఇంకొకరి కోసమనో కాదు అన్నా పెట్టింది పేదవాడు తింటాడని చెప్పేసి తింటారో తినాలనుకుంటే వీళ్ళు ఖచ్చితంగా తింటారు అది వాళ్ళ ఇష్టం ఒకసారి వీళ్ళు అన్నా వెళ్ళి అడగండి మరి మీకు సాక్షి నెలబు అరే ప్రతిదానికి విష ప్రసారం పనిచేది అబ్బాయి జగన్మోహన్ రెడ్డి అంతే మీరు అంతే అదొక వింత మనుషులు ఉంటారు మీరు మీరు ఇలా ఎలా తయారారు మాకు అర్థం అట్లా అదొక వింత జబ్బు అంతే నోటి కూల్ లాగేడు వాళ్ళు తింటుంటే ఏడవడం చూడలేకపోవడం ఇది ఒక జబ్బు అనుకోవాలి అంతే దీనికి మందులు గట్ట ఏముండదు ఉండదు వీడి కూడా డాక్టర్ అనుకుంటా వీడి దీనికి డాక్టరే అడ పశువులు డాక్టర్ ఉంటాడు వరకు వెళ్ళాలి డాక్టరే ఈ డాక్టరే వీడు ఎందుకు మాట్లాడుతుంటే దానికి అర్థం కాదు ఇప్పుడు ఒక రీజన్ చెప్పరా మీరు అన్నా క్యాంటీన్ వ్యతిరేకించడానికి ఒక రీజన్ చెప్పండి ఇదిగో మేము ఎందుకు వ్యతిరేకిస్తున్నాము అని చెప్పేసి అండి గతంలో అంటే ఏడ్చేటే అన్నా క్యాంటీన్లో అవినీతి జరిగిందని చెప్పేసి అని ఏడ్చారు అధికారంలో ఐదేళ్ళు ఉండి అన్నా క్యాంటీన్లో జరిగిన అవినీతిని నిరూపించారంటే లేదు మీరు వెళ్ళలేకపోయారు కదా అంటే అందులో అవినీతి జరగలేనట్టే కదా మరి ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారికి పేరు వచ్చిద్దామో లేదంటే తెలుగుదేశం పార్టీకి పేరు వచ్చిద్దాండి అంతే ఈ రెండు రీజన్స్ ఇంకోటి కాదు ముఖ్యంగా పేదవాడు అన్నది అనుకోకూడదు వాళ్ళు ఎప్పుడు మన పైన ఆధారపడి బతకాలి కా కాస్త ఇలాంటి ప్రత్యవహారాలు ఇలాంటి అత్యావహారాలు కొద్దిగా తగ్గించుకోండి మాట్లాడితే మన అన్న క్యాంటీల మీద విషప్రచారం చేసేద్దాం అది ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మూడు స్పూన్లే తిన్నారు లోకేష్ గారు సక్కమిడ్లీయే తిన్నారు అదొక కొత్త వింత ఏడుపు నాకు చూసి ఆశ్చర్యం కలిగింది దానిపైన కూడా ఏడిపోయిన ఈ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలు వేసేసేయండి ఏమైంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మూడు స్కూల్లో అనుకో ఏమైంది లేదు లోకేష్ గారు సక్క ఇంటి తిన్నారు ఏమైంది వచ్చిన నష్టం ఏంటి జగన్మోహన్ రెడ్డి పప్పలకు సంబంధించి పప్పులు అనుకుంటా మూడు కోట్ల రొప్పలు చెల్లరకి వేసేయండి ఓన్లీ ఎగ్పప్పులకి ఇంకా ఎలా తినేయాలి మన ఇంట అవునా రోజుకొక వెయ్యి వెయ్యి అగ్గపక్కలు కడితే అలా ఒక మీద కుప్పకే చేసుకుని తెలియలేము జగన్మోహన్ రెడ్డి తిన్నట్టు మీరు చెప్పే విధానం అలాగే ఉంది నాకు మొన్న నవాలో ఏడవాలో అర్థం కదా చూసి మాట్లాడదాం అనుకోండి దాని గురించి ఇంకా అంత నిజాన్ని దిగజారిపోయి మంత్రిగారేమో సగవీడ్లు తిన్నారో ముఖ్యమంత్రి గారేమో మూడు స్పూన్లు తిన్నారని మాట్లాడుతుంటే ఇంకా మనస్తత్వం అంతే ఇంకా బుర్ర అంతే అని అంతే వదిలేయాలంతే ఇంకా అంతమీద చేసేది ఏం లేదు ఇంకా నాకు ఒక్కొక్కసారి ఏమనిపిద్దు అంటే ఇంత నీచ ఎలా తయారయ్యారా ఆ రాష్ట్రంలోనే అనిపిస్తున్నాం దయచేసి ఈ ఇలాంటి కార్యక్రమాలు చేయమకండి అన్నా క్యాంటీన్ల మీద మీరు ఎంత రచ్చ చేసుకుంటే అంత మీకే చెట్ట నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్స్కి ఆ పదకొండు స్థానాలు కూడా రావు నిజంగా చెప్తున్నా ఆ పదకొండు కూడా వచ్చే పరిస్థితి ఉండదు మీరు ఎలాగే ప్రతి దానిపైన కోడిగుడ్డు మీద ఏకలి ప్రయత్నాలు చేస్తే ఆ పదకొండు కూడా రావు ముఖ్యంగా అన్నా కాండీల విషయాలు మీరు ఎంత సైలెంట్గా ఉంటే మీకు అంతే మంచిది ఓన్లేరు ఎప్పటికైనా సైలెంట్గా ఉన్నారో వాళ్ళు తప్పు తెలుసుకున్నారని చెప్పి అనుకుంటారు అంతే లేదు మీరు అలాగే ఏడిసారు ఇంకో వీళ్ళు పది మంది అన్నం తింటే చూడలేరు రా ఎలాగ పది మంది అన్నం తింటే వీళ్ళు చూడలేరు రా వాళ్ళు వాళ్ళ స్వభావం అలాంటిది వాళ్ళ గుణం అలాంటిది అవి బుద్ధి అలాంటిది వీళ్ళు అసలు రాష్ట్రంలో తిరగనివ్వకూడదు అనే అభిప్రాయానికి వచ్చేస్తారు ఇప్పుడు మాకు అలగలేదేంటి మీ వీడియోలు చూసినా మీరు మాట్లాడే చూ విన్నా లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మాట్లాడినా మీ సోషల్ మీడియాలో మీ పోస్టింగ్ చూసినా మాకు అదే అభిప్రాయం కలుగుతుంది చిన్నగా చెప్పాను కదా పదవద్ధాకా చెప్పాల్సిన అవసరం కూడా లేదు నీచ మాట ఇంతకన్నా పెద్ద పదాలు పడుతుంది బాగోదు నిజంగా మీ నాంటు భూమి భూమి మీద ఉండకూడదు రా అంతరాక్షన్లను ఎక్కడ ఉండాలా మీ స్వభావం తగలెట్ట ఇంత దుర్ని ఎక్కడ చూసుకుందమ్మా